రష్యాతో యుద్ధానికి ఉక్రెయినే అస్సలు కారణమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. దండయాత్ర మొదలు కాకముందే రష్యాతో ఒప్పందం చేసుకుని ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. జెలెన్స్కీ నేతృత్వంలోని ఉక్రెయిన్ అతిపెద్ద విధ్వంస ప్రదేశంగా మారిపోయిందని మండిపడ్డారు. ఉక్రెయిన్లో ఎన్నికలు నిర్వహించాలన్న ట్రంప్ జెలెన్స్కీకి 4% మాత్రమే ప్రజామద్దతు ఉందని వ్యాఖ్యానించారు.
అమెరికా, రష్యా, సౌదీ అరేబియాలో జరిపిన చర్చలపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చేసిన వ్యాఖ్యల పట్ల అధ్యక్షుడు ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లోరిడాలోని తన భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన ట్రంప్ ఉక్రెయిన్ యుద్దంపై కీలక వ్యాఖ్యలు చేశారు. సౌదీలో మొదలైన శాంతి చర్చల్లో కీవ్ను భాగం చేయకపోవడంపై వస్తున్న విమర్శలను కొట్టిపారేశారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పేందుకు అమెరికా, రష్యా ప్రయత్నిస్తుంటే చర్చల్లో పాల్గొనబోమని జెలెన్స్కీ చెప్పడమేంటని మండిపడ్డారు. అసలు యుద్ధానికి ఉక్రెయినే కారణమని ఆరోపించారు. మూడేళ్లుగా సాగుతున్న యుద్ధాన్ని ఉక్రెయిన్ ఎప్పుడో ముగించాల్సిందని ట్రంప్ పేర్కొన్నారు. మూడేళ్లుగా ఆ పని ఎందుకు చేయలేదని జెలెన్స్కీని ట్రంప్ ప్రశ్నించారు. రష్యా తమ భూభాగాన్ని ఆక్రమించిందనే ఉక్రెయిన్ వాదనను పరోక్షంగా తప్పుపట్టిన ట్రంప్ తక్కువ భూమితో పోయేదాన్ని యుద్ధం వరకు తీసుకొచ్చారని మండిపడ్డారు. ఇప్పుడు ఎక్కువ భూమి సహా పెద్ద సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వచ్చిందని విమర్శించారు. గత 4 ఏళ్లు తాను అమెరికా అధ్యక్షుడిగా ఉంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగేదే కాదని ట్రంప్ వ్యాఖ్యానించారు.
And I think I have the power to end this war. And I think it's going very well. But today I heard, oh, well, we weren't invited. Well, you've been there for 3 years. You should have ended it 3 years. You should have never started it. You could have made a deal. I could have made a deal for Ukraine that would have given them almost all of the land, everything, almost all of the land, and no people would have been killed, and no city would have been demolished, and not one dome would have been knocked down. But they chose not to do it that way. And President Biden, in all fairness, he doesn't have a clue. He was so bad for this. He was so bad, so pathetic, so sad.
ఈ నెలాఖరులో తాను పుతిన్తో భేటీ అయ్యే అవకాశముందని ఈ సందర్భంగా ట్రంప్ వెల్లడించారు. ఉక్రెయిన్తో యుద్ధం ఆపాలని రష్యా కోరుకుంటోందని అభిప్రాయపడ్డారు. ప్రతివారం వేల మంది సైనికులు చనిపోతున్నారన్న ట్రంప్ ఇది బుద్ధిమాలిన యుద్ధమని అభివర్ణించారు. అటు శాంతి చర్చల విషయంలో తమను పక్కనబెట్టారన్న ఉక్రెయిన్ ఆరోపణలను అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కొట్టిపారేశారు. ఉక్రెయిన్ సహా ఐరోపా సమాఖ్యతోనూ చర్చలు జరుపుతామని పేర్కొన్నారు.